హాయ్ అండి, మీకు తెల్ల మచ్చలు ఉన్నాయా? లేదా కాలినప్పుడున్న మచ్చలు కూడా అలా ఉండిపోయినాయా తెల్లగాను? అవన్నీ మతుమాయం చేసే ఒక రెమెడీ ఉందండి. ఇవి ఏంటనుకుంటున్నారు? నేరేడు ఆకులండి. నేరేడు ఆకుల్ని తీసుకోవాలండి. నేరేడు ఆకుల్ని ఎండలో పెట్టుకోవాలి. నేను ఎండలో పెట్టుకున్న నేరేడు ఆకులు ఉన్నాయండి, ఎండలో పెట్టుకున్నానండి. ఈ ఆకుల్ని నేను ముందు ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఈ నేరేడు ఆకులను వేసుకుని కాల్చేయాలండి. ఎలా కాల్చాలో చూపిస్తున్నానండి. ఈ ఆకుల్ని చక్కగా మనం కాల్చుకోవాలన్నమాట. నేను ఎండబెట్టాను. ఎండబెట్టాక కూడా ఈ ఆకుల్ని నేను కాలుస్తున్నాను. నేరేడు ఆకులు అన్నమాట. నేరేడు ఆకుల్ని ఎండబెట్టి ఈ విధంగా కాల్చుకోవాలండి. మనకి ఇవి ఇవి పోవాలంటే కనుక, తెల్ల మచ్చలు పోయి మన శరీరంలో స్కిన్లో కలిసిపోవాలంటే కనుక ఈ రెమెడీ ఫాలో అయితే ఖచ్చితంగా మీకు స్కిన్లో కలుస్తుందండి. ఇవి బాగా మాడాలండి. నేరేడు ఆకులండి ఇవి. ఏమనుకుంటున్నారు? నేరేడు ఆకులండి. నేను ఎండపెట్టి ఈ విధంగా చేస్తున్నాను. కాలిన మచ్చలు కానీ ఏమన్నా తెల్ల మచ్చలు ఉన్నాయని మీరు అనుకున్నా కానీ ఆ మచ్చలు ఖచ్చితంగా పోయి మన శరీరంలో కనుక ఇది స్కిన్లో కలుస్తుందండి. మన శరీరంలో కలుస్తాయి అన్నమాట. నేరేడు ఆకు అన్నమాట. నేరేడు ఆకు ఈ విధంగా మనం చేసుకోవాలండి. మొత్తం నల్లగా వచ్చేయాలన్నమాట. ఈ ఆకు అంతా నల్లగా వచ్చేయాలి. ఇలాగా ఇలాగ అయిపోయాక ఇలా అయిపోయింది కదండి. ఇంక ఇలా అయిపోయాక ఈ ఆకులు మనం ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని అండి ఈ విధంగా కొంచెం చల్లారాక ఈ ఆకుల్ని ఏం చేయాలంటే చూ చూపిస్తున్నాను చూడండి. ఇలాగా శనకాల పత్రం ఉంటుంది కదండి మనకి, అందులో ఈ ఆకుల్ని వేసేసుకుని ఈ ఆకుల్ని వేసేసుకుని నూరేసుకోవాలండి. ఈ విధంగా నూరేసుకుని మెత్తగా చేసేసుకోవాలి. మెత్తగా అయిపోవాలండి. ఈ విధంగా మనం మెత్తగా చేసేసుకోవాలి. చాలా మెత్తగా చేసేసుకుని, కానీ చాలా బాగా స్కిన్లో కలుస్తుందండి. ఇది ఖచ్చితంగా స్కిన్లో చాలా బాగా కలుస్తుంది.
మనకి తెల్ల మచ్చలు కానీ, నెక్స్ట్ కాలిన మచ్చలు కానీ అలా అలా ఉండిపోతే కనుకండి చాలా బాగా కలుస్తుంది. మీరు కూడా ఉపయోగించండి. నేరేడు ఆకులన్నీ ఎండబెట్టేసుకొని వాటిని ఎండాక వాటిని శుభ్రంగా కాల్చేసుకోవాలండి. అదే ఒక గిన్నెలో వేసుకొని చక్కగా ఇలాగ కాల్చేసుకుని ఇలా విధంగా చూర్ణం చేసేసండి. ఈ పొడి వస్తుంది కదా, ఇంకా మెత్తగా చేసేయాలండి. ఇంకా మెత్తగా అయిపోవాలి. చూసారా, మెత్తగా అయిపోయింది. ఈ మెత్తని చూర్ణాన్ని ఇంకా కొంచెం జల్లించుకోవచ్చండి. జల్లించుకుని ఈ మెత్తని చూర్ణాన్ని మనం ఏం చేయాలంటే కొబ్బరి నూనె తీసుకోవాలండి. కొంచెం కొబ్బరి నూనె తీసుకుని, చూసారా, కొబ్బరి నూనె తీసుకున్నాను. ఆ కొబ్బరి నూనెలో ఈ చూర్ణాన్ని కలపాలి. ఇంకా ఉందండి, వీటిని జల్లించుకోవాలి. జల్లించుకుని చక్కగా తీసేసుకుంటే కనుక ఇలా ఉంటుంది. ఈ చూర్ణం చూసారా, ఈ చూర్ణాన్ని మనం చూసారా కొబ్బరి నూనెలో ఈ చూర్ణాన్ని కలిపాను, ఇలా వస్తుంది కదండి. దీన్ని మీరు అప్లై చేస్తే స్కిన్కి ఖచ్చితంగా అన్నమాట మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ కనిపిస్తుందండి. స్కిన్లో కలిసిపోద్ది, ఖచ్చితంగా స్కిన్లో కలిసిపోద్ది ఇది ఆయిల్. నెక్స్ట్ కాలినవి మనం ఆయింట్మెంట్ రాస్తాం కదండి, ఆయింట్మెంట్ కన్నా చాలా కాలింది కూడాను ఆయిన్ ఆయింట్మెంట్ కన్నా చాలా బాగా తగ్గుతుందండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. తెల్ల మచ్చలేంటి, బొంగు మచ్చలేంటి, కాలిన మచ్చలకండి ఈ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఉపయోగించండి. నేను ఉపయోగించాను, యూజ్ చేశాను, ఉపయోగపడ్డది. అందుకే అందరికీ తెలియజేయాలని నేను యూట్యూబ్ యూట్యూబ్ ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. ఖచ్చితంగా ఈ ఆయిల్ మీరు ఉపయోగించండి. తెల్ల మచ్చలు ఖచ్చితంగా నలుపొస్తాయి, స్కిన్లో కలిసిపోతాయండి. మీకు స్కిన్లో కరెక్ట్గా కలిసిపోతాయి, మీకు ఖచ్చితంగా కలుస్తాయి. చూడండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.